Differences between real image and virtual image. Real image it cannot it can be caught on a screen. అంటే రియల్ ఇమేజ్ని స్క్రీన్ పైన పట్టుకోవడానికి possible. It is always inverted. అంటే రియల్ ఇమేజ్ ఎప్పుడు కూడా ఇన్వర్టెడ్గా ఉంటుంది అన్నట్టు, అంటే ప్రిన్సిపల్ యాక్సిస్కి కింద రివర్స్లో ఉంటుంది. It will be diminished. అంటే రియల్ ఇమేజ్ ఎప్పుడు కూడా ఆబ్జెక్ట్కైనా చిన్న సైజులో ఉంటుంది. Rays meet at the focus. అన్ని ఇమేజెస్ మనకి ఎక్కడ ఫోకస్ అవుతాయి? ఫోకస్ అనే పాయింట్ దగ్గర మీట్ అవుతాయి. మ్యాగ్నిఫికేషన్ ఎప్పుడు కూడా నెగిటివ్ ఉంటుంది. దేనికి? రియల్ ఇమేజ్కి. ఇక్కడ వర్చువల్ ఇమేజ్ చూసుకుంటే it cannot be caught on a screen. Virtual image ఎప్పుడు కూడా స్క్రీన్ పైన పట్టుబడదు, అంటే స్క్రీన్ పైన క్యాచ్ కావడం ఇంపాసిబుల్. వర్చువల్ ఇమేజ్ ఎప్పుడు కూడా ఎరెక్ట్గా ఉంటుంది, అంటే ఆబ్జెక్ట్ ఎలాగైతే ఉంటుందో ఇమేజ్ కూడా అలాగే ఉంటుంది. ఆబ్జెక్ట్ పైకి ఉంటే ఇమేజ్ కూడా పైనకే ఉంటుంది. ఇమేజ్ will be enlarged, అంటే ఉన్న సైజ్ కన్నా కొంచెం పెద్ద సైజులో ఉంటుంది. రేస్ are diverging. ఇప్పుడు వర్చువల్ ఇమేజ్ వచ్చినప్పుడు కొంచెం రేస్ అన్నీ డైవర్జ్ అవుతాయి అన్నట్టు. సో మ్యాగ్నిఫికేషన్ ఎప్పుడు కూడా పాజిటివ్ ఉంటుంది. దేనికి? వర్చువల్ ఇమేజ్కి.